హాయ్ అండి అందరికీ, నేను మీ మాడుగుల జ్యోతిని. ఇవాళ అయితే రాఖీ పౌర్ణమి కదా, పిల్లలకి నైట్ టైం చాలా బాగుందని చెప్పారు, అందుకే మేము లేట్గా స్టార్ట్ చేస్తున్నాం రాఖీ. ఓకే, ఆ వీడియో చూపించేస్తాను, ఓకేనా? నుంచి చూసారా మా అబ్బాయి రాఖీ ఆపు సరా. ఇప్పుడు ఇటు తిప్పు యోగి. అమ్ములు ఒకసారి వదులమ్మా. చూడు, ఫోన్ చూడండి డాడీని. చూసారా మా అమ్మాయి అయితే రాఖీ కట్టేసింది. రాఖీ చాలా బాగుంది కదా. ఫస్ట్ రాఖీ అయిపోయింది అయితే ఓకే, రెండో రాఖీ మూడో రాఖీ కూడా స్టార్ట్ అయిపోయిందండి మా అబ్బాయికి.
ఊ అంటావా?
రెండో రాఖీ అయితే ప్రారంభమైపోయింది. ఆనందవర్షిని స్వప్న శ్రీరాణి వాళ్ళ అన్నకి రాఖీ కట్టేస్తుంది.
పట్టుకో, పట్టుకొని ఫోటో దిగు.
పడుకుపోయినట్టున్నాడు.
ఇటు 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 ఆనంది.
అందరు చూడు, అటు చూడు.
మూడో రాఖీకి మూడో పిల్ల బొట్టు పెట్టేస్తుంది. మూడో రాఖీ అయితే ప్రారంభమైపోయింది, డోరేమోన్ రాఖీ. ఇదిగోండి మూడో పిల్ల గీతికా శ్రీయ మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేస్తుంది. ఇదిగోండి మూడో పిల్ల కూడా రాఖీ కట్టేసింది. హారతి పళ్ళెం అయితే రెడీ అయిపోయింది.
మాం పరిపాలింపు మాం, నీ యొక్క భక్తులను దీవింపు మాం, దీవింపు మాం.
ముగ్గురు అక్క చెల్లెలు కూడా చక్కగా అన్నయ్యకి హారతి ఇచ్చేస్తున్నారండి.
జయ హారతి నీ శుభహారతి, జై కొనుమా శ్రీ దుర్గా.
యోగి, ఆనంది ఇట్రా, గీతికా దా ఇట్రా,
యోగి ముగ్గురికి వేసే అక్షింతలు
పడుకో అన్నయ్యని. రావే ఆనంది, కరెక్ట్గా ఇటు నుంచో పెట్టి సరిపోద్ది. పడుకోండి, కాలు పడుకోండి. ఏమండి ఏమండి ఇటు పట్టుకోండి.
తొందరగా ఎసే యోగి ముగ్గురు మీద.
ముగ్గురికి అక్షింతలే.
యాక్షన్ లేదు, నెత్తి మీద యాక్షన్. ఫోన్ పని చేయట్లా.
రిటర్న్ గిఫ్ట్స్ మా అబ్బాయి ఆనందవర్షిని స్వప్న శ్రీరాణికి. ఆనంది ప్లేట్ తీసుకో.
తీసుకో.
ఇటు చూడండి యోగేంద్ర,
మరి అమ్మ
అమలు ఇటు చూడండి. హాయ్. ఓకే,
అవి తాతుంది డ్రెస్ని.
పద.
ఇంకో ప్లేట్, ఇంకో ప్లేట్.
ఉండు ఉండు అమ్ము, వీళ్ళిద్దరియే కలిస్తే కలిస్తే దాన్ని కలవదు.
ఇస్తాను, చాక్లెట్ ఇస్తాను. ఇగో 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 పంచిపెట్టాడకే.
మాయా, ఆయన నిజమైన డబ్బులు అనుకుంటారు, డూప్లికేట్ అవి, డూప్లికేట్ నోట్లు అవి. ఇవి ఇలా చూపి.
ఇగో చెల్లెలు పంచిపెట్టే.